ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
వీకెండ్స్ వచ్చిందంటే చాలు హైవే మీద కాస్ట్లీ బైకులు కాస్ట్లీ బైక్లతో రయ్యి రయ్యమంటూ దూసుకు వెళ్తున్నారు కొంతమంది రైడర్లు. హైదరాబాద్ నుండి లాంగ్ లాంగ్ టు వైజాగ్ కానీ బెంగళూరు కానీ ఇట్లా రైడింగ్ హాబీ చేస్తూ ఈవెంట్ లో పాల్గొంటున్నారు కొంతమంది రైడర్లు. ప్రస్తుతం మనం సూర్యాపేట వద్ద హైవే పైన మన దగ్గర మనకు ఆ, తారసపడ్డారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, దాదాపు పదిహేను వేలు ప- పదిహేను లక్షల బైక్ నుండి ముప్పై లక్షల బైక్ కాస్ట్లీ బైక్లతో వీళ్ళు రైడింగ్ చేస్తూ హాబీగా చేసుకుంటున్నారు. రైడర్లో ఎయిటీన్ ఇయర్స్ కుర్రాల నుంచి సిక్స్టీ ఇయర్స్ వృద్ధుల వరకు కూడా రైడర్లు పాల్గొంటున్నారు. రైడింగ్ పై హాబీని చాటుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం వీళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, ఎట్లా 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 ఎలా ఎక్కడికి వెళ్తున్నారు, అసలు ఏంటి రైడింగ్?
ఆ, మేము ఆ, విశాఖపట్నం వెళ్తున్నామండి హైదరాబాద్ నుంచి. హైటెక్ సిటీ మెడికవర్ హాస్పిటల్ నుంచి ఆ, విశాఖపట్నం మెడికవర్ హాస్పిటల్స్ కి ఒక పదమూడు మంది రైడర్స్ ఒక కాస్ రైడ్ అని మేము ఎవ్రీ టూ త్రీ మంత్స్ కి ఒక కాస్ కోసం వెళ్తాము. ఈ కాస్ ఏదైతే ఉందో కిడ్నీ అవేర్నెస్ కోసం అని మేము ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ కిడ్నీ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి చేస్తున్నాము. మా దాంట్లో ఒక డాక్టర్ కమల్ కిరణ్ అని ఉన్నారు. ఆయన senior most nephrologist from Medicover Hospital Hyderabad. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి బయలుదేరి విశాఖపట్నం వెళ్తున్నాం.
ఏంటి అంటే దీనివల్ల ఈ రైడ్ ద్వారా ఏం ఏమి ఏం చెప్తారు?
ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటూ చేస్తా ఉంటాం మేము. ఆ రైడర్స్ అంతా కలిసి మేము ఆ హైదరాబాద్ నుంచి ఆ, ఒక చాలా వందల మంది ఉన్నారు. డిఫరెంట్ బైక్స్ ఉన్నాయి, అన్ని కాస్ట్లీ బైక్స్ మీరు ఇందాక చెప్పినట్టు. సో ఈ బైక్ రైడింగ్ అనేది ఒక హాబీ, ఒక ప్యాషన్ లాగా పెట్టుకొని, ప్లస్ కాజ్ కోసం కూడా, ఒక మంచి కాజ్ కోసం అక్కడ డాక్టర్స్ అందరినీ గ్యాదర్ చేసి, మాతో వచ్చిన డాక్టర్ అక్కడ ఈ కిడ్నీ వ్యాధి నివారణ గురించి ఒక లెక్చర్ ఇచ్చేసి మళ్ళీ సండే రిటర్న్ వస్తాం ఈరోజు. లిస్ట్ అండి.
వెల్లంకి గారు ఇండస్ట్రియలిస్ట్, పారిశ్రామికవేత్తలు కూడా ఈ రైడ్స్ లో పాల్గొంటూ తమ ఒక ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రామ్, కిడ్నీ సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్ లో ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, ఏజ్ లో కూడా మీరు రైడ్ చేయడం ఎలా అనిపిస్తుంది?
నేను యాభై తొమ్మిది ఏళ్ళు నాకు. నేను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి రైడ్ చేస్తున్నా. ఇప్పటికీ లక్ష యాభై యాభై వేల కిలోమీటర్ల పైన రైడ్ చేశాను. ఈ రైడ్ మేము హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తున్నాము. Vizag maybe two three o'clock కల్లా రీచ్ అయిపోతాం. అండ్ మళ్ళీ సండే నాడు మేము రిటర్న్ వస్తున్నాం.
అంటే కుర్రాలతో పోటీ పడి రైడ్ చేయడం మీకు ఏమైనా ఫిజికల్ గా ఏమైనా ఇబ్బంది అవ్వదు?
ఫిజికల్గా ఏం లేదు. ఫిజికల్గా ఎప్పుడు నేను ఫిట్నెస్ మెయింటైన్ చేసుకుంటాను రైడింగ్ కోసం అని చెప్పి. రైడింగ్ నాకు hobby and every Sunday ride చేస్తాను నేను. Two hundred three hundred kilometers every Sunday ride చేస్తాను. సో నాకు ఇది హాబీ. సో అందుకని చెప్పేసి నేను రైడింగ్ చాలా ఇష్టం నాకు అండ్ రెగ్యులర్గా రైడ్ చేస్తాను.
ఎక్కడ హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడికి వెళ్తారు? ప్రతి ఎవ్రీ వీకెండ్ వెళ్తుంటారా? ఎక్కడెక్కడ ఇప్పటివరకు ఇప్పటివరకు ఎక్కడెక్కడ కంట్రీలో ఎక్కడెక్కడ ఎక్కడ?
ఎవ్రీ వీకెండ్ హైదరాబాద్ కి హైదరాబాద్ కి నాలుగు పక్కల మంచి ఫోర్ లేన్ రోడ్స్ ఉన్నాయి. సో నాగ్పూర్ హైవే, బెంగళూరు హైవే, జహీరాబాద్ బాంబే హైవే, దాని తర్వాత వరంగల్ హైవే, విజయవాడ హైవే, ఇట్లా ఒక్కొక్క ఒక్కొక్క వారం ఒక్కొక్క హైవే మీద ఒక నూట యాభై కిలోమీటర్లు వెళ్ళి అక్కడ మంచి హోటల్ చూసుకొని బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ return ten thirty eleven o'clock కల్లా మళ్ళీ ఫ్యామిలీ తోటి ఉండేటట్టు ten thirty eleven o'clock కల్లా మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం.
ఏమేమి ఈ రైడ్ లో మీకు ఎక్స్పీరియన్స్ ఏంటండి? ఏమేమి చూస్తుంటారు? ఏమేమి అవేర్నెస్ చేస్తారు?
రైడ్ లో చాలా మందిని కలుస్తాము, చాలా మంది అడుగుతా ఉంటారు బైక్ ఎంత ఏంటి, ఎంత ఎంత మైలేజ్ ఇస్తుంది, ఇది ఇదంతా అడుగుతా ఉంటారు. సో ఈ ఏజ్ లో కొంతమంది మీ ఏజ్ లో ఈ అవసరమా మీకు, ఇది రైడింగ్ అవసరమా అని అంటారు. సో కానీ హాబీ కాబట్టి రైడింగ్ కంటిన్యూ చేస్తున్నాము. సో డిఫరెంట్ డిఫరెంట్ మనుషులు కనపడతా ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రశ్నలు అడుగుతా ఉంటారు. సో అదనమాట.
మీ గ్రూప్ పేరు ఏం పేరండి? ఏమైనా నేమ్ పెట్టారు?
మేము బేసికలీ బంజారా చాప్టర్ ఉంటాము, Harley Davidson Banjara chapter. So వాళ్ళ గ్రూప్ రైడింగ్ అవన్నీ చేస్తాము. So every year five rides ఉంటాయి, నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ అని జోనల్ రైడ్స్ ఉంటాయి. దాని తర్వాత ఒక గోవా రైడ్ ఉంటుంది. సో ఈ రైడ్స్ అందరికి అన్నిటికీ మేము వీలున్న వాళ్ళు అందరూ గ్రూప్ రైడింగ్ చేస్తాము. అండ్ మేము చేసే రైడింగ్ లో డిసిప్లిన్ రైడింగ్ చేస్తాము. వేరే హైవేలో వేరే వెహికల్స్ కి దారి ఇచ్చుకుంటా దారి ఇచ్చుకుంటా మేము మా స్పీడ్ మెయింటైన్ చేసుకుంటా మేము వెళ్తాము. అండ్ రోడ్ ర్యాష్ అటువంటి మేము చెయ్యము. అండ్ ఎవరితో డిస్కషన్ కానీ అట్లా ఏం చేయము రోడ్డు మీద. అండ్ చాలా డిసిప్లిన్ గా రైడ్ చేస్తాము. హార్లీ రైడర్స్ అంటే చాలా మందికి, రోడ్ యూజర్స్ కి చాలా మందికి హార్లీ రైడర్స్ అంటే రెస్పెక్టబుల్ రైడర్స్ అని అర్థము. So so that is what it is.
ఇది హాబీ ఉంటే చాలు, ఆ హాబీతో ఏజ్ తో సంబంధం లేదని కూడా ఇతను చెబుతా ఉన్నారు. కాస్ట్లీ బైక్లు ఏదైతే బిఎండబ్ల్యూ, హార్లీ డేవిడ్సన్ దాదాపు పదిహేను నుండి ముప్పై లక్షల బైక్లతో వీళ్ళంతా కూడా ఒక గ్రూప్ గా ఏర్పడి బంజారా చాప్టర్ అనే ఆ పేరుతో వీళ్ళు రైడ్ చేస్తున్నారు. ప్రతి రెండు నెలలకు ఒకసారి హైదరాబాద్ నుండి నలువైపులా కూడా ఆ లాంగ్ టూర్లు వెళ్తుంటాము. తాము రకరకాల మనుషులను కలుస్తుంటాము. అవి వివిధ ఆ, వివిధ సమాజంలో ఏదైతే ఆ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలపై అవేర్నెస్ కల్పిస్తున్నామని కూడా రైడర్స్ అయితే చెప్తారు.